తర్వాత మళ్ళీ ఇక్కడికి తిరిగి రాగానే మళ్ళీ ఇవే ఎండలు కదా, మళ్ళీ ఇవే బాధలు కదా. కాబట్టి నువ్వు పొందినటువంటి ఈ సుఖం, ఈ చల్లదనం ఇవన్నీ కూడాను క్షణికాలైనటువంటివే. కానీ ఈ భగవానుడు అనేటువంటి సరోవరం ఏదైతే ఉందో ఆ సరోవరంలో కనుక మనం ఒకసారి దూకాము అని అంటే మనం పొందేటువంటి ఈ బ్రహ్మానుభవం అనేటువంటిది ఉందే, అది ఎలా పొందాలి అంటే ఒక్కొక్క భాగం ఒక్కొక్క భాగం ఇలా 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 చూసుకుంటూ పై పైకి వెళ్తూ ఉంటే ఆ భగవానుడి యొక్క దివ్యమంగళ విగ్రహ విగ్రహాన్ని మనం ఒక్కొక్క భాగం చూసుకుంటూ వెళ్తుంటే మనం పొందేటువంటి ఆనందం చాలా అద్భుతమైనటువంటి ఆనందం. కనుక ఆ ఆనందాన్ని తాను అనుభవిస్తూ మనందరి చేత అనుభవింపచేయటానికి మన కులశేఖరుల వారు మనకి ఈ శ్లోకాన్ని అనుగ్రహించారు. ఒక్కసారి దీని యొక్క అర్థాన్ని మనం పరిశీలించి చూద్దాం. ఏమంటున్నాడు ఇక్కడ అనంటే, ఇది చాలా అగాధమైనటువంటి ఒక కొలనిది. ఈ కొలంలో మరి కొలను అంటే దాని లోపల చేపలు అవన్నీ ఉండాలి కదా అని అంటే ఈయన అంటున్నాడు, లేక పద్మములు అవన్నీ కూడా ఉండాలి కదా, ఇవన్నీ ఉన్నాయా ఆ కొలంలో అని అడిగాట స్వామి. ఉన్నాయి స్వామి అన్నాడు. ఏమిటి ఆ పద్మాలు అంటే కరచరణ సరోజే, స్వామి నీ యొక్క పాదములే పద్మాలు, నీ యొక్క చేతులే పద్మాలు, ఇవి రెండూ కూడా పద్మాలు లాంటివి. నీ కాళ్ళైనా చేతులైనా అవన్నీ పద్మాలేను. కాబట్టి ఇవి మేము ముందుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ పద్మాలు ఉన్నాయి. మరి పద్మాలు ఉన్నాయి బాగానే ఉంది, మరి లోపల నీళ్ళల్లో చేపలు అవన్నీ కూడా ఉండాలి కదా. ఆ ఉన్నాయి చేపలు అన్నాడు. ఏమిటి ఆ చేపలు అంటే కాంతిమన్నేత్రమీనే, బాగా అందంగా ప్రకాశించేటువంటి నీ యొక్క కన్నులే ఇక్కడ చేపలు అన్నాడు. అంటే చేపల వంటి కన్నులు అంటం లేదు. చేపల వంటి కన్నులు అంటే ఏమవుతుంది? అది ఉపమాలంకారం అవుతుంది. అలానే పద్మముల వంటి పాదములు అని చెప్పి కూడా అంటలేదు. పాదపద్మములు అని చెప్పి అన్నాడు, నేత్ర మీనాలు అని చెప్పి అంటున్నాడు. రూపకమైపోతుంది అన్నమాట ఇక్కడ. అంటే రూపకం చెప్పటం వల్ల ఏమిటి అంటే, ఉపమా దేనికోసం చెప్పాలి అంటే రెండు సరి అయినటువంటి వాటికే ఉపమ చెప్పాలి మనం. అంటే ఒక వస్తువు దేన్నైతే మనము వర్ణిస్తున్నారో దానికి సరిసమానమైనటువంటి మరొక వస్తువు ఉంటేనే నువ్వు ఉపమా చెప్పగలవు, కానీ లేకపోతే చెప్పటానికి వీల్లేదు. ఉపమాలంకారం అక్కడ ప్రయోగించలేం మనం. కానీ ఇక్కడ భగవానుడి విషయంలో మనం చెప్పాలి అనంటే ఆయన యొక్క కన్నుల ప్రకాశం ఎక్కడా, చేపలెక్కడా? ఈ రెండిటికి ఏ విధమైనటువంటి పోలిక ఉంటుంది? పద్మాలు గొప్పవే కావచ్చు, కానీ స్వామి పాదాలు అంతకన్నా అంతకన్నా గొప్పవైనటువంటివా, అంతకన్నా సమానమైనటువంటివా అవి అనంటే దానికి సమానమైనటువంటివి ఏమి కాదు కదా ఇవి. కాబట్టి వీటికి ఏ విధమైనటువంటి పోలిక చెప్పకుండా రూపకం చెప్తున్నాడు ఇక్కడ మనకి, అవి అవి అని చెప్పి.
తరువాత శ్రమముషి భుజవీచి, తర్వాత నీటి లోపల అలా అలలు ఉండాలి కదా. సరోవరం అంటే కొద్దో గొప్ప నీరు, మరి సముద్రం అంటే బాగా పెద్ద పెద్ద అలలు ఉంటాయి, కొలనైతే చిన్న చిన్న అలలు వస్తూ ఉంటాయి కదా. కాబట్టి అలాంటి అలలు ఏమన్నా ఉన్నాయా అంటే ఉన్నాయి స్వామి. ఏమిటి? నీ భుజములనేటువంటివే. అదిగో ఆ భుజాలు ఇలా పెట్టి నువ్వు చేతుల్ని ఇట్లా ఇట్లా ఊపుతున్నావంటే ఆ చెయ్యి ఒక్కరవ ఊగుతూ ఉంటేనే అది ఒక చిన్న అలలాగా, చిన్న చిన్న అలల్లాగా అనమాట. ఈ అలలు ఏం చేస్తున్నాయి? మనలో ఉండేటువంటి శ్రమని దూరం చేసేటువంటివి అన్నమాట ఇవి. అలాంటి ఒక అలలు ఉన్నాయి. అయినా ఇది ఎలాంటిది ఈ సరోవరము అంటే చాలా అగాధ మార్గే అన్నాడు. దానికి పోవటానికి దోవ ఎలా ఉంది అని అంటే దోవ మాత్రం కొద్దిగా అగాధమైనటువంటిది అన్నాడు. ఈ సరోవరాన్ని చేరటానికి ఒకటి కాదు, రెండు కాదు, మూడు దోవలు ఉన్నాయట. ఒక దోవ పేరు ఏమిటన్నారు? జ్ఞానం అన్నారు. ఇంకో దోవ పేరు ఏమన్నారు? కర్మ అన్నారు. మరొక దోవ పేరు ఏమన్నారు? భక్తి అన్నారు. జ్ఞానం చేత, కర్మ చేత, భక్తి చేత నువ్వు భగవానుణ్ణి పొందగలుగుతావు. ఇది మనకు భగవద్గీత చెప్తున్నటువంటి విషయమే. కాబట్టి భగవంతుణ్ణి పొందటానికి మూడు రకాల మార్గాలు ఉన్నాయి కూడా. మూడు రకాలైనటువంటి మార్గాలు మళ్ళా అగాధమైనటువంటి మార్గాలే అవి. ఎందుకని ఆ మార్గాల్లో పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఒక మార్గంలో జాగ్రత్తగా పోతే అసలు భగవంతుడు ఉన్నాడా లేడా అనేటువంటి సందేహం తెచ్చేటువంటివి. మరొక మార్గంలో పోయిన తరువాత అసలు ఈ ప్రపంచంలో ఇదిగో నేను చేస్తున్నటువంటి పని తప్ప మరొకటైనది ఏదీ లేదు అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చి భగవంతుడే లేడు అనేటువంటి ఒక నాస్తికవాదం వైపుకు తీసుకొని వెళ్ళేటువంటి మార్గం ఒకటి.